నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వర్ణ అక్షయ్కి వచ్చానండి, మయూరి నగర్, మా ఇంటి వెనకాలే. కాకపోతే వాళ్ళు 15 రోజులు వెయిటింగ్ పెట్టాల్సి వచ్చింది. మా ఇంటి వెనకాలే కానీ నేను రావడానికి అంత టైం పట్టిందండి. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం దసరా సీజన్, ఇక పెళ్ళిళ్ళు, మీకు తెలియంది ఏముంది, మార్కెట్లో ప్రస్తుతం ఎలా ఉందో మీకు అర్థమవుతూనే ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని డిజైనర్ స్టోర్స్ ఇలా స్పెషల్గా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి అనేది నా తాపత్రయం. వర్ణ అక్షయ్ వారికి సంబంధించి ఏంటంటే మనందరికీ బాగా పరిచయం అయింది ప్యూర్ టస్సర్ టిష్యూ విత్ జామ్దాని. వాళ్ళు ఇచ్చిన ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేదండి, చాలా బెస్ట్ ప్రైస్ ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఆ చీరలు అలా వెళ్తూనే ఉన్నాయి, ఇంకా అడుగుతూనే ఉన్నారండి. మంచి క్వాలిటీ బాగా ఇచ్చారు. ప్రతి వీడియోకి కూడా ఏదో ఒక కొత్తదనాన్ని చూపిస్తూ వచ్చారు. ఏదో మనం తెచ్చేసాం చీరలు అమ్మేసాం అన్నట్టు కాకుండా వాళ్ళ ఇష్టాన్ని కూడా చక్కగా చీరలో కలుపుతూ కొత్తదనంగా ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఇక వర్ణ అక్షయ్ వారి ఫస్ట్ యానివర్సరీ అండి నెక్స్ట్ మంత్. సో దాన్ని పురస్కరించుకుని ఈ మంత్ నుంచి అంటే మనకి సెప్టెంబర్ 10th నుంచి అక్టోబర్ 12th వరకు కూడా మనకి స్పెషల్ సేల్ అనేది ఉందండి.
అవునండి.
అది చాలా మంచి సేల్, అప్ టు 40% ఉంది. ఇందులో గొప్ప ఏముంది, ప్రతి స్టోర్లో మేము కొంటాము అని మీరు అందరూ అనుకోవచ్చు. అక్కడికే వస్తున్నా. ఎంటైర్ స్టోర్ ఉంటుంది, వీళ్ళ కలెక్షన్ చాలా బాగుంటుంది. మహేశ్వరి ఒకటని కాదు, అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. కానీ స్పెషల్ సేల్ కోసం ఈ యానివర్సరీది గుర్తుండిపోవాలని వాళ్ళు ఏంటంటే అన్ని ఫ్యూజన్ శారీస్ అండి. అంటే కొత్తవి తెచ్చి కొత్త రకంగా తయారు చేసుకుని, ఇప్పుడు గద్వాలు ఉందంటే ఇప్పుడు ఇలాంటి బ్లౌజులు సెట్ చేశారు. తంజావూరు పెయింట్ ఇప్పుడు మనకి బాగా ట్రెండ్లో ఉంది. ఎక్కడ చేయించుకోవాలో తెలియదు, మనకంటే ముందు వేరే వేరే వాళ్ళు వేసేసుకుంటుంటారు, అరే మనం వేసుకోలేదు అనుకుంటాం. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మనకి స్పెషల్ సేల్లో అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. కొన్ని రకాల చీరలు అయితే ఫ్యూజన్ శారీస్ లాగా డిజైన్ చేశారు. ఇలా చాలా బాగున్నాయండి. స్పెషల్ సేల్ అంటే స్పెషల్ సేల్ లానే ఉంది. ఒక మాట చెప్పాలంటే స్పెషల్ ఎగ్జిబిషన్ అనొచ్చు. ఇంకా ఏంటంటే కస్టమర్స్ అందరికీ కూడా ఇవన్నీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు అదనంగా ఇస్తున్నది 10 to up to 40% discount. So మరి ఈ రోజు చూసే కలెక్షన్ అయితే నాకు అలా కళ్ళు పెట్టి చూసరికి హుషారు వచ్చేసింది. చీర బాగుండి అన్నీ బాగుంటే మీరు చెప్పొద్దన్నా చెప్పేస్తాను నేను. సో చాలా చాలా బాగున్నాయి.
<laughs>
ఫస్ట్ గద్వాల నుంచి మొదలు పెడదాం. ముందుగా మీకు నా కంగ్రాట్స్ అండి.
Thank you. Thank you అండి.
ఇలాంటి యానివర్సరీలు ఎన్నో చేసుకోవాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి, కష్టే ఫలి.
Thank you అండి. Thank you.
చాలా చక్కగా అలా నెమ్మదిగా కంగారు పడకుండా వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటూ వస్తారండి.
Thank <chuckles>
ఇప్పుడు మీ స్పెషల్ సేల్కి ఏంటంటే చూసినంత వరకు కూడా చాలా బాగున్నాయి శారీస్. ఎందుకని అలా స్పెషల్గా ఇవ్వాలనుకున్నారు?
మాకు ఫస్ట్ నుంచి కొంచెం క్రియేట్ చేయటమే ఇష్టమండి. యాస్ it is sari తీసుకొచ్చేసి అలా మేము డ్రేప్ చేసుకునే వాళ్ళం కాదు. ఫస్ట్ నుంచి అలా ఏదో ఒకటి యాడ్ చేసేవాళ్ళం. అలానే మన ఇది మళ్ళీ రిపీట్ చేద్దాం అన్నట్టే కస్టమర్స్‌కి.
అంటే అందరిలో ప్రత్యేకంగా కనిపించాలి అన్నట్టుగా, అంతే కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సాధారణంగా అనుకుంటాం, హే నా చీర అంటే మన చీరను పొగిడితే ఆ రోజు ఇంకా అసలు అన్నం కూడా అక్కర్లేదు, ఎంత బాగుందో ఎంత బాగుందో <laughs> అంటే చాలు.
హ్మ్. ఎవరైనా బావుంది అంటే చాలు.
సో ఆ ప్రత్యేకతే వాళ్ళ చేత ఈ స్టోర్ లాంచ్ చేయించిందండి. ఇప్పుడు ఈ anniversary special sale ఉండే శారీస్ అసలు వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ మీరు కట్టుకుంది గద్వాల్.
అవునండి.
గద్వాల్లో మామూలుగా ఆ బ్లౌజ్ కూడా ఉంటుందా మాకు?
అవునండి. దీనిలో బ్లౌజ్ దీనిలోనే ఉంటుంది.
నెక్స్ట్ ఇవి కోటా శారీస్ ఏమో కదండి.
టిష్యూ కోట ప్లస్
అచ్చా, టిష్యూ కోటానా? కానీ ఎంత అందంగా ఉందండి చీర.
plus crush tissue applique work.
Tissue patch work ఇస్తూ మళ్ళీ ఇదంతా కూడా వర్క్ చేసుకుంటూ వచ్చారండి, ఎంబ్రాయిడరీ వర్క్. ఎంత బాగుందో చీర అసలు, చాలా బాగుంది. టిష్యూ కోట కానీ క్వాలిటీ ఎంత బాగుందండి, చాలా బాగుంది.
సాఫ్ట్‌గా ఉంది.
ఇలా శారీ మనకి బార్డర్ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అనుకుంటా కదండి,
అవునండి. అది బ్లౌజ్ అండి.
అంతేనా? ఇదే బ్లౌజ్.
అవునండి. అది బ్లౌజ్.
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, సారీ ఇట్లా వస్తుంది.
ఒక్కొక్క హ్యాండ్‌కి ఒక్కొక్కటొస్తుంది.
చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు.
హ్మ్.
సేల్లో నేనే షాపింగ్ చేసేటట్టున్నా, అంత బాగున్నాయి శారీస్.
<laughs> ఈవినింగ్ పార్టీస్ చాలా బావుంటాయండి.
అంటే ఉంటాయి కానీ మార్కెట్లో మీ దగ్గర ఏంటంటే కొంచెం కొత్త రకంగా ఉన్నాయండి.
అవునండి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుంది బిల్?
ఒక్క నిమిషం.
ఇది కూడా నేను మీకు చెప్పేస్తానండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 5495.
5009 945.
ఎంత బాగుందోనండి అసలు, చాలా బాగుంది. మనకి ఈ టిష్యూ కోటా కూడా బెస్ట్ క్వాలిటీ. మనం మార్కెట్లో చూసే ఫ్యాన్సీ టిష్యూ కోటా కాదు ఇది, ప్యూర్లోకి వస్తుంది. చాలా బాగుంది. దీనికేమో మళ్ళీ చక్కగా టిష్యూ ప్యాచ్ వర్క్ ఇచ్చి దీన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ మనకి చక్క మంచి బడ్జెట్లో మంచి మంచి డిజైనర్ శారీస్, పిల్లలకి అదిరిపోతాయండి. పిల్లలకి చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. టస్సర్ వస్తుంది కదండి, ముర్షిదాబాద్.
ముర్షిదాబాద్ సిల్క్.
ఓ చాలా అందంగా ఉంది శారీ. ఇలా పెట్టండి. ఇది పళ్ళు ఏమో కదా,
ఇది పల్లు అండి. లంగావోణి స్టైల్. మళ్ళీ మధ్యలో కుచ్చిళ్ళలో కూడా ఇలానే వస్తుంది.
ఇలా తీద్దామండి.
ఇది పల్లు వస్తుందండి.
అది పళ్ళు మనకి మధ్యలో మళ్ళీ లంగావండి ఇలాగ ఇది మధ్యలో వస్తుంది, బార్డర్లో వస్తుంది, మళ్ళీ ప్లస్ బ్లౌజ్ కూడా.
హ్మ్. అవునండి.
బ్లౌజ్ మనకి ఎలా వచ్చి ఎల్లో వచ్చిందండి బ్లౌజ్, అంతేనా? ఎల్లో బ్లౌజ్, చాలా అందంగా ఉంది శారీ. ముర్షిదాబాద్ టస్సర్, చాలా బాగుంది.
అవునండి.
ఇది ముర్షిదాబాద్ టస్సర్ అండి. ఇది కూడా మీకు చక్కగా 25% డిస్కౌంట్లో వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 4085. కళ్ళు మూసుకుని అలా ప్రతి చీర కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అంతే. ఇంకా మళ్ళీ మీరు ఓపికగా చూడక్కర్లేదు కూడా. అంటే నా వరకు నచ్చాయండి, మీకు ఫైనల్గా నచ్చితే.
<laughs>
మళ్ళీ మీరు చెప్తేనే మేము కొనాలా అని తిడతారండి బాబు, ఎందుకు వచ్చింది పాపం. ఎవరు ఏమనరు, ఒక్కసారి ఒక ఆవిడ మాత్రం గొడవ వేసుకున్నారు నాతో.
ఆ! ఇది కూడా లంగావోణి స్టైల్‌లో వస్తుందండి.
లంగావడి స్టైల్లో.
ఆ!
ఇది మనకి ముర్షిదాబాద్ ప్యూర్ టస్సర్కి వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మనకి ప్యూర్ సిల్క్ కంటే హై క్వాలిటీ ఉంటుంది. టస్సర్ మీద కొంచెం పలచగా ఉంటుంది.
ఆ!
4085కి మీకు ఇవి వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది ఎంత బాగుందో శారీ, కంప్లీట్ లైట్ వెయిట్. ఇవి ఇంకా అవసరం అయితే తెప్పిస్తారా?
ఆ! తెప్పిస్తామండి.
ఎందుకంటే ఇవి చాలా బాగున్నాయి. అలా సరదాగా ఒక్కొక్కటి తీసుకున్నా.
ఇది ఒకటండి, వర్టికల్ స్ట్రైప్స్ వస్తుంది సారీ అంతా, ప్లస్ కలంకారీ స్టైల్లో ఇలా వస్తుందండి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓ ఓ అవి మనకి ఫిగర్ స్టైల్ వద్దనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు కదండి.
ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
వావ్, ఇలా వస్తుంది శారీ అంతా. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇవి కూడా మనకు అన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ 4085 అండి.
ఇది పోల్కా డాట్స్ వచ్చి ఇలా వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ బాగా, మీరు చీరలు బాగా సెలెక్ట్ చేస్తారనుకుంటా.
<laughs>
నిజమండి, చాలా బాగున్నాయి శారీస్. చాలా క్లాసీ కలెక్షన్ అండి, ప్లస్ బెస్ట్ ప్రైస్ అంతే. అదొకటి మాత్రం నేను చెప్పగలను.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు. ఈ స్పెషల్ ఆఫర్ అనేది మనకి ఈ సెప్టెంబర్ 10 నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 12 వరకు ఉందండి. నిజంగా స్పెషల్ సేల్లో ఎన్ని చీరలైనా కొనొచ్చండి, అంత బాగున్నాయి చీరలు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇక తర్వాత వర్ణ అక్షయ్ వారు ఈ స్పెషల్ సేల్లో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు సంబంధించిన బ్లౌజ్ మెటీరియల్ తీసుకొచ్చారండి. అన్నీ కూడా మీకు ఇలా బాందినీలో బాందిని పట్టు కావాలంటే బాందిని పట్టు, బాందిని పట్టులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. అలా కాదు ఇలా మీరు బెనారస్కి వెళ్తారంటే బెనారస్లో కూడా చూసుకోవచ్చు. ఇవి మీకు ఏంటంటే 1150 నుంచి స్టార్ట్ అవుతుందండి. ప్యూర్ వస్తుంది ఇదన్నీ కూడా 25 వరకు ఉన్నాయి. సో మీకు స్టోర్కి వచ్చినప్పుడు మీరు మీ శారీస్ తెచ్చుకుని లేదా ఇక్కడ శారీస్గా ఎలాగా అనేది మీరు చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. అన్నీ ఉన్నాయి, మొత్తం చాలా కలెక్షన్ తీసుకొచ్చారు బ్లౌజులకు సంబంధించి. అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వరకే ఉంటుంది, నార్మల్ బ్లౌజులు కాదండి. మీకు శారీస్కి ఎలా కావాలో అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి 1150 నుంచి 25 వరకు ఉన్నాయి. ఈ స్పెషల్ సేల్లో ఎక్స్క్లూజివ్గా బెనారసీ పట్టు బ్లౌజులు కూడా. ఇది ఫ్యాబ్రిక్ టస్సర్ వస్తుందండి, Pure silk.
ప్యూర్ సిల్క్ వస్తుందండి.
Pure సిల్క్లో చక్కగా మంచి యూనిక్ డిజైన్స్ కదండి, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా. ఇవి మనకి ఇప్పుడు వీటి మీద కూడా డిస్కౌంట్ అనేది నడుస్తుందండి. ఇది వచ్చి మనకి 4555. దీని మీద మనకి 20% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ప్యూర్ సిల్క్లో కూడా గ్రామ్స్ ఉంటాయి, కొంచెం మనకి క్వాలిటీ అనేది ఉంటుంది. మీరు అనొచ్చు 4000కి వస్తుంది కదా అని, కానీ ఇది గ్రామ్స్ వేరండి, ఇది వేరు. అందుకే మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి. 4500 రేంజ్లో మనకి ప్యూర్ సిల్క్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ప్యూర్ సిల్క్లో వీళ్ళ దగ్గర అంతా కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్, మనం రెగ్యులర్గా మార్కెట్లో చూస్తున్న డిజైన్స్ కాదు. సో గుర్తుపెట్టుకోండి, ప్యూర్ సిల్క్ వచ్చే ధర మనకి ఆ రేటు. ఇక నెక్స్ట్ శారీస్ క్రేప్ శారీస్ ఏమో కదా, బాందిని.
బాందిని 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 అండి, బాందిని షిఫాన్.
బాందినీలో మళ్ళీ మనకి షిఫాన్ వచ్చి చక్కగా ఇదంతా కూడా వీవింగ్ వచ్చిందండి బాందిని. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయేమో.
అవునండి అవునండి.
అంటే మినిమం ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
5 5 5 above to 10 below.
అంతే, 10 బిలోనండి. 5 5 దాటి మీకు 10 బిలో వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ బాందిని, మనం మామూలుగా చూసే వెరైటీస్ కాదు.
Bandhani model ఉంది, బాందిని జార్జెట్ ఉంది,
ఇది బాందినిలో జార్జెట్. ఇది మనకి రాజస్థాన్ది వస్తుంది. ఇది
ప్యూర్ అండి.
ప్యూర్ వచ్చే చాలా బాగుంది. ఇవి మీకు ధర కూడా చెప్తాను, ప్యూర్ కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు.
ప్యూర్ జార్జెట్లు ఇవి మనకి 10 బిలో వస్తాయండి ఆవిడ చెప్పింది అంతే. ఇది 9000 చేంజ్ దాకా ఉంది. సో ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బాందిని విత్ అవునండి. బాందిని విత్ మోడల్ అండి ఇది.
అంటే మనకి 5000 నుంచి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ 5000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ శారీస్ 10,000 లోపల వస్తాయి. బాందిని ప్యూర్ సిల్క్ అయితే మీకు 5 బిలోలో వస్తాయి. ఇవన్నీ మనకి జార్జెట్ వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా స్పెషల్ సేల్ కోసం తీసుకొచ్చిన శారీస్. ఈ నెల రోజులు కూడా ఈ స్పెషల్ సేల్ అనేది ఇక్కడ మనకి స్టోర్లో ఉంటుంది. అప్ టు 40% వరకు కూడా మీకు ఈ స్పెషల్ సేల్ అనేది రన్ అవుతూ ఉంటుందండి. సో మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం మీరు ఒకసారి 3 బిలోలో కూడా ఏమైనా 4 లోపులో 2 నుంచి 3 బిలో, ఎందుకంటే అందరం కాస్ట్లీ కొనలేం కదా. సో స్పెషల్ సేల్ ఉన్నప్పుడు మనకి డైలీ వేర్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర బాగుంటాయి. ఆ చీరలు కూడా చూద్దాం. ఇక తర్వాత మంచి క్వాలిటీలో వీళ్ళ దగ్గర ఈ శారీస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ స్పెషల్ సేల్లో మీకు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ నేను వీడియో పెట్టేటప్పటికి ఈ కలర్లు అయిపోయినా కూడా ఇంకా కొత్త కొత్తవి యాడ్ చేస్తారు. సో మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా. వర్క్ శారీస్ ఇంకా మీకు 5000 బిలోలో వస్తాయి. Next quality work saris quality బాగుంది. ఇది కూడా మొత్తం మనకు ఆల్ ఓవర్ వర్క్లా వస్తుంది. అంటే 5, 6 ఆ రేంజెస్లో ఉంటాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వాళ్ళు చెప్పేస్తారు, దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి ఫ్యాన్సీ శారీస్.
అవునండి. ఫ్యాన్సీ జార్జెట్ అండి.
ఎంతవరకు ఉంటుందండి ఇది? ఇవి కూడా మనకి 3 బిలోలో రావచ్చేమో కదండి.
అవునండి.
3 బిలోలో వస్తాయి మనకి. మీరు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తారు మీకు. చక్కగా నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలా ఎంటైర్ స్టోర్ ఉందండి వీళ్ళ డిస్కౌంట్. అంటే మన ఇక్కడ పట్టు ఇలా ఫ్యాన్సీ శారీస్ నుంచి మొదలు పెడితే ఇక ఆల్ డ్రెస్సెస్ అన్నీ కూడా వర్ణ అక్షయ్కి సంబంధించిన 1st anniversary special sale ఈ సెప్టెంబర్ 10 నుంచి అక్టోబర్ 12 వరకు జరుగుతుందండి. సో మీరు ఏంటంటే స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని సేల్లు వేరు. నాకు ఇప్పుడు వీళ్ళ కలెక్షన్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే స్పెషల్గా అంటే కొంత కలెక్షన్ అంతా కూడా వాళ్ళు గ్యాదర్ చేసి ఎక్స్క్లూజివ్గా మనకు అందిస్తున్నారు. ఇప్పుడు బెనారసీ పట్టు బ్లౌజులు స్పెషల్ సేల్లో మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు. అవన్నీ కూడా మనకి 1150 నుంచి స్టార్ట్ అయ్యి 25 దాకా ఉంటున్నాయి. అన్నింటికంటే ఎక్స్క్లూజివ్ ఏంటంటే బెనారస్కి తంజావూరు పెయింట్తో పాటు అసలు టిష్యూ పట్లు, ఫ్యూజన్ శారీస్ అన్నీ కూడా మనకి 10 బిలోలోనే వస్తున్నాయండి. ఏది కూడా మరీ హై ఫైగా ఏమీ లేవు. జస్ట్ గద్వాల వరకు 18 పడింది తప్పితే మిగిలినవన్నీ కూడా 10 బిలోలోనే. సో మీరు కూల్గా పండగ షాపింగ్ అయినా చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే హాయిగా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి ఆన్లైన్ ద్వారా మీ ఇష్టం ఎలా అయినా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి వర్ణ అక్షయ్ వారి స్పెషల్ సేల్ని మీరందరూ యూస్ చేసుకుంటారని నేను కూడా ఆశిస్తున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, మంచి కలెక్షన్ పెట్టారు.
Thanks అండి. Thanks.
సో
బ్లౌజెస్కి ఒక్కదానికి డిస్కౌంట్ లేదండి, మిగతా అన్నిటికీ బ్లౌజ్
దేనికండి? దానికి ఉండదు, కష్టం. ఎందుకంటే ఆ అమ్మాయి, సారీ, మీరు తీసుకొచ్చిన బెనారస్ బ్లౌజులు, సారీ నేను కూడా ఇంక్లూడ్ చేసి చెప్పాను. ప్యూర్ బెనారసీ పట్టు బ్లౌజుకు మాత్రం డిస్కౌంట్స్ లేవండి. ఎందుకంటే దాని మీద వీళ్ళకి వచ్చేది కూడా ఏముండదు, జస్ట్ ట్రావెల్ ఖర్చులు కూడా రావేమో. అందుకోసం ఇంకా అది మనం యాడ్ చేయాలి సేల్లో అని చెప్పి వాళ్ళు యాడ్ చేశారు. ఇంకా మిగిలిన ఎంటైర్ స్టోర్లో ఉన్న అన్నింటి మీద కూడా ఎంతో కొంత, అంటే అప్ టు 40 వరకు ఇస్తున్నారు కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి డిస్కౌంట్ ఉంటుంది.
అవునండి.
ఓకే అండి.
ఇవి కంచి కాటన్ శారీస్ అండి. ఇది విత్ బ్లౌజ్. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. చెక్స్ అండ్ ఈ టెంపుల్ బార్డర్ స్టైల్లో బార్డర్ వస్తుంది. దీనిలో కలర్స్ లేవు కదా. ఇది సింగిల్ కలరే ఉంది. ఇది కంచి కాటనే ఇంకొక ప్యాటర్న్లో ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి దీనికి కూడా విత్ బ్లౌజే. ఇది కూడా, ఇది బ్లౌజ్. దీనిలో కలర్స్ ఇవి. ఇది కూడా 1 ఇంచ్ బార్డర్ అండి. 1 inch temple style border. దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది, బట్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చెప్పచ్చు కదా, ఇందాక చూపించిన దానిలో కలర్స్ అండి ఇవి. ఇవి ప్రైస్ 1775 after discount. ఇది ఇంకొక మోడల్లో కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. బట్ శారీ అంతా ప్లెయిన్ విత్ జరీ పళ్ళు వస్తుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1775 ఆఫ్టర్ డిస్కౌంట్. దీనిలో ఇంతవరకు ఉన్నాయి కలర్స్. ఇది Kanchi cotton with thread border. దీనికి కూడా బ్లౌజ్ ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజే వస్తుంది. దీనిలో కలర్స్ ఇవన్నీ కలర్స్ డిఫరెంట్, ఇవన్నీ విత్ బ్లౌజే ఉంటాయి. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా ప్రైస్ 1775 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా Kanchi cotton with thread border and all over బుటీస్ ఉంటాయి. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ మాటకే ఉంది, ఈ రెండు టూ కలర్స్. ఇది కూడా ప్రైస్ 1885 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా Kanchi cotton with plain border and all over checks ఉంటాయి. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో కలర్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. ఇది వితౌట్ బ్లౌజ్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1645. ప్రతి దాని మీద ఈ హ్యాండ్లూమ్స్ 10% డిస్కౌంట్. ఇది కూడా కంచి కాటన్ ఇంకొక ప్యాటర్న్ ఉంది. ఇది 1285 వితౌట్ బ్లౌజ్. ఇది దీనిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 10% డిస్కౌంట్, ఆఫ్టర్ డిస్కౌంట్ 1285. ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ దీనిలో. ప్యూర్ హ్యాండ్లూము చటాయి ఖాదీ. ఇది కూడా బ్లౌజ్ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా వీవింగ్లోనే ఉంటుంది. దీనిలో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఇంతకుముందు చాలాసార్లు రీస్టాక్ చేస్తూనే ఉన్నాం షాప్ ఓపెన్ దగ్గర నుంచి వన్ ఇయర్ నుంచి. దీనిలో మళ్ళీ colours, patterns different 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 colours, different different patterns వచ్చినాయి అన్నీ. 2985 దీని price, after discount 2985. Sorry, before discount 2985, after 10% discount 2605. ఇవన్నీ కలర్స్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 2605. ఇది silk tussar with Lambani work, checks all over. Sari అంతా ఇలా వర్క్ వస్తుందండి ఆల్ ఓవర్. బ్లౌజ్ ఇది వస్తుంది క్రీమ్ కలర్. దీనిలో కలర్స్ ప్రైస్ ఇది ప్రైస్ 2975 after 15% discount, 2975. ఇది కూడా సిల్క్ టస్సరేనండి. ఇది విత్ కచ్ వర్క్, పళ్ళులో బాడీలో అంతా కచ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ కచ్ వర్క్ ఇది. బ్లౌజ్ వచ్చేపాటికి ఈ క్రీమ్ కలర్ వస్తుంది. దీనిలో కలర్స్ ప్రైస్ ఆఫ్ ప్రైస్ ఇది కూడా ఇంకో colour 2975 after 15% discount. దీని రేటు 2975. ఇది సాఫ్ట్ సిల్క్ అండి, with cross stitch, all over cross stitch and blouse printed blouse వస్తుంది, విత్ విదర్భ స్టైల్లో బార్డర్ వస్తుంది. దీనిలో ఈ కలర్స్ ఉన్నాయి. Price 3065 after discount 3065. ఇది కూడా సాఫ్ట్ సిల్కే విత్ జస్ట్ విదర్భ స్టైల్లో బార్డర్ వచ్చి బార్డర్ అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది, ప్లస్ లేస్ కూడా అటాచ్ చేసి ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది. దీనిలో ఈ కలర్స్ ఉన్నాయి. ఇది price 3065 after discount, 3065.
Thank you so much అండి.
Thank you అండి.
Thank you.